ఒకరోజు ఒక పెద్దాయన రైల్వే స్టేషన్లో వెయిటింగ్ రూమ్లో ట్రైన్ కోసం వెయిట్ చేస్తున్నారు. ఆయన అక్కడ దాదాపు రెండు మూడు గంటలుగా ఆ రైలు కోసం, ట్రైన్ కోసం వెయిటింగ్ రూమ్లో వెయిట్ చేస్తున్నారు. ఇంతలోపు ఒక ఆయన వచ్చి పలకరించారు ఆయన్ని. సార్ ఏంటి మీరు ఇక్కడ ఉన్నారు అని. ఆ పెద్ద ఆయన చెప్పారు, ట్రైను ఫలానా ఊరు వెళ్తున్నాను అని చెప్పి చెప్పారు. అప్పుడు భోజనాల టైం అయింది. ఆయన భోజనం కూడా చేయలేదు. చాలా నార్మల్ టికెట్టు, నార్మల్ కంపార్ట్మెంట్లో నార్మల్ టికెట్టు బుక్ చేయించుకొని వెయిటింగ్ రూమ్లో ట్రైన్ కోసం చూస్తున్నారు. ఆ గుర్తుపట్టిన ఆయన, ఇట్లా వద్దు, మీరు ఇలా వెళ్ళడానికి వీల్లేదు, మీరేంటి ఈ వెయిటింగ్ రూమ్లో కూర్చోవడం ఏంటి అని క్యాన్సిల్ చేయించి ఆయనతో బలవంతాన భోజనం చేయించి తీసుకొచ్చి హోటల్లో ఏసీ ట్రైన్లో ఏసీ కంపార్ట్మెంట్ బుక్ చేసి ఆయన ఎక్కడైతే గమ్యస్థానానికి వెళ్ళాలో అక్కడికి ఆయన్ని చేర్చడం జరిగింది. ఆ కంపార్ట్మెంట్లో చేర్చడం జరిగింది ఏసీ బోగి బుక్ చేసి. ఇంతకీ ఆ పెద్ద ఆయన ఎవరు అంటే మన మొట్టమొదటి ముఖ్యమంత్రి ముఖ్యమంత్రిగా చేసిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. చూసుకోండి, ఆయన మొట్టమొదటి ముఖ్యమంత్రిగా పనిచేసిన టంగుటూరి ప్రకాశం పంతులు గారు. ఇది నేను ఆయన జీవిత చరిత్ర చదివినప్పుడు గుర్తుంచుకున్న అంశం అన్నమాట. ఎంత ఏ ఎంత అద్భుతమైన సన్నివేశం అది అంటే అంటే తన యావదాస్తిని కూడా ప్రజల కోసము, ప్రజా సంక్షేమం కోసము దాన ధర్మాలు చేసేసి అసలు రూపాయి అనేది కూడా లేకుండా చాలా సాదాసీదా బతుకు బతుకుతూ నార్మల్ ప్రజానీకంలో కలిసిపోయారు ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. యావదాస్తిని మొత్తం పనిచేయటం జరిగింది విరాళాల రూపంలో. అప్పట్లో స్వాతంత్రం వచ్చిన తర్వాత నిధులవి కేటాయించడంలో చాలా జాప్యం ఉండేది కాబట్టి పద్నాలుగు ప్రాజెక్టులు ఆయన సొంతంగా కేంద్ర ప్రభుత్వం పర్మిషన్ ఇవ్వకపోయినా సొంతంగా తలపెట్టి విరాళాలు వాటితో ఈ ప్రకాశం బ్యారేజ్ ఇలాంటి వాటిని కూడా పూర్తి చేయటం జరిగిందని ఆయన జీవిత చరిత్ర మనకి చెప్తుంది. ఇట్లాంటి ముఖ్యమంత్రి, ఇట్లాంటి పాలకుల్ని ఏ తరం వాళ్ళైనా ఏ తరం వాళ్ళైనా తప్పనిసరిగా గుర్తుంచుకొని ఆయన వాళ్ళ ఆ రకమైన జీవితాన్ని ఆదర్శంగా తీసుకోవాలి. ఇది ముందు తరాలకు కూడా తెలియజేయాలి. ఎందుకంటే ముందు తరాలకి అసలు పరిపాలన అనేది, లీడర్స్ అనేవాళ్ళు గొప్ప డబ్బు సంపాదన పరులుగా ఎప్పుడో ఎన్నో సంవత్సరాల కిందటే ముద్రించబడ్డారు అనేది ఒక చిన్న ఉదాహరణ ద్వారా పంచుకుంటాను నేను.